Konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో స్వచ్ఛ భారత్ స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ఉత్తమ స్వచ్ఛత ప్రదర్శించిన వ్యక్తులను ఎమ్మెల్యే Bandaru Satyananda Rao ఘనంగా సత్కరించారు. రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అవార్డు అందుకున్న లొల్ల గ్రామ sarpanch Kayala Jagannadham, Ravulapalem RTC depot manager YVV Kumar సహా పలువురు జిల్లా స్థాయి పురస్కార గ్రహీతలకు ఈ సందర్భంగా అవార్డులిచ్చారు.
విభాగంలో జొన్నాడ గ్రామానికి చెందినటువంటి జి ఆదిలక్ష్మి గారు. స్వచ్ఛ ఇండస్ట్రీస్ ఎంఎస్ఎంఈఎస్ విభాగంలో Avanti free zone foods P Mohan Krishna.
జిల్లా ఫస్ట్ మన నియోజకవర్గం 596 మార్కులు.
నియోజకవర్గం కలవచర్ల గ్రామం. రాష్ట్రంలో స్వచ్ఛ గ్రామ పంచాయతీ విభాగంలో
రాష్ట్రంలో 6 పంచాయతీల్లో
నాగార్జున ఫెర్టిలైజర్స్ నాగరాజు గారిని ఎమ్మెల్యే గారు సత్కరిస్తున్నారు.
Okay sir.
MPDO Naresh గారు కూడా
నేను అనుకున్నా.
కొత్తపేట ఎంపీడీఓ నరేష్ గారు వారు స్వచ్ఛ గవర్నమెంట్ ఆఫీసర్స్ విభాగంలో సత్కారం పొంది ఉన్నారు.
అన్ని సంస్థలు, ప్రభుత్వం, ప్రైవేటు పరిశ్రమలు, గ్రామాలు, వీధులు, డ్రైన్లు, చెత్త అనేది లేకుండా చెత్తని ప్రారదోలడం ద్వారా ఆరోగ్యవంతమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం ఇక స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలా, ఉద్యమంలా నిర్వహిస్తూ దానిని ముందుకు తీసుకెళ్ళటం కోసం అందులో భాగస్వాములు అయిన వారిని, అందులో వారు ప్రతిభ చూపి, చొరవ చూపి ఆ స్వచ్ఛాంధ్ర సాధనలో భాగస్వాములు అయిన వారిని గుర్తించి వారిని గౌరవించే కార్యక్రమం రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా జరగడం, అందులో భాగంగా కదని అమ్మాయి మన కావ్య శ్రీదుర్గ 10th క్లాసులో 590 మార్కులు, అదే ఊరు కలవచర్ల. పైగా వీరి అక్కగారు అన్న 596 అంటే నేనేం తక్కువని చెల్లి 590 మార్కులు తెచ్చుకుంది. ఇద్దరు కూడా బాగా కష్టపడి చదివారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా రమ్మనమ్మా, మీరే కదా, మీ అమ్మాయి కదా, వల్ల తగిన తప్ప బాగా సాధించింది అమ్మాయి. వీరిద్దరు కూడా మంచి పొజిషన్లో మనం చూడాలి.
ఇదే కంటిన్యూ చేసి ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా ఈ సందర్భంగా ఈ విధమైన ఫలితాలు మన నియోజకవర్గంలో గర్వపడే మన పిల్లలు Kalavacherla P Mohan Krishna 10th class మన జరిగిన పరీక్షల్లో 590, 600 గాను 596 మార్కులు సాధించి ఫస్ట్ ప్లేస్, జిల్లా మొట్టమొదటి స్థానం. మొన్న నేను అమలాపురంలో కార్యక్రమానికి వెళ్తే నేను అభినందించారు. అక్కడ దొరరాజు గారు అని ఆలివ్ స్వీట్స్ ఆయన 1,00,000 రూపాయలు గిఫ్ట్ ఇచ్చారు. నేను నా చేతి మీద ఇప్పించారు అమలాపురంలో. ఇప్పించినప్పుడు అక్కడికి వెళ్తే బాబుని అడిగితే ఆయన ఇంకొక 4 మార్కుల దగ్గర 600 కూడా కొట్టేసేవాడని అనుకున్నాం. అది మంచి రిజల్ట్ సాధించి భవిష్యత్తులో మన ప్రాంతానికి ఒక ఉన్నతమైన సేవలు అందించేలా మంచి స్థానంలో, మంచి పొజిషన్లోకి మన బాబు కుమార్ మన మోహన్ కృష్ణ వెళ్ళాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తూ అభినందనలు గట్టిగా తెలియజేయవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా.